అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని కూర్మన్నపాలెం రాయల చెరువు రాయల్స్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత యోగా శిక్షణ శిబిరం ప్రారంభించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు బొండా ఎల్లాజీరావు మాట్లాడుతూ నరేంద్ర మోదీజీ ప్రధాని పగ్గాలు చేపట్టి పదకొండేళ్లైన సందర్భంగా సుపరిపాలన, సేవా, పర్యావరణ పరిరక్షణ, ప్రపంచ ప్రజల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని జూన్ ఇరవై ఒకటవ తేదీన ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారని అన్నారు. ఈ ఉచిత యోగా శిబిరం ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు జూన్ ఇరవైవ తేదీ వరకు ఉంటుందని, ఇరవై ఒకటవ తేదీ ప్రధాని కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు అసోసియేషన్ ప్రతినిధుల వద్ద మీ పేర్లు నమోదు చేసుకోవాలన్నారు. అడిగిన వెంటనే ఉచిత శిక్షణ ఇచ్చేందుకు అంగీకరించిన గురూజీ లావణ్య ధన్యవాదాలు తెలియజేశారు. గురూజీ గంధం లావణ్య మాట్లాడుతూ బోండా ఎల్లాజీరావు శ్రీదేవి దంపతులు నిరంతరం సమాజం శ్రేయస్సు, వాకర్స్ వెల్ఫేర్ కోసమే ఆలోచిస్తారని, అందుకే ఎంత బిజీగా ఉన్నప్పటికీ అంగీకారం తెలిపారని అన్నారు. ఈ యోగా విద్య ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా మానసిక రుగ్మతలు కూడా తగ్గుతాయన్నారు.
శ్రీరామ్ అండి. ఈరోజు శ్రీరాముల వారికి అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి వీర హనుమాన్ గారి టెంపుల్ దగ్గర, అది కూడా మంగళవారం ఆయన పూజా దినం మనం ఈ యోగా కేంద్రం ప్రారంభించుకుంటున్నాం. ఎందుకనంటే మీ అందరికీ తెలుసు, ఏదైతే ప్రీతం ప్రధానమంత్రి గారు పగ్గాలు చేపట్టి నేటికి పదకొండు సంవత్సరాలు పూర్తయింది. ఆయన వచ్చి రాగానే ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో జీవించాలని చెప్పేసి ఈ యోగా కేంద్రాన్ని ప్రారంభించడం, యోగా శిక్షణ అంతర్జాతీయ యోగాగా జూన్ ఇరవై ఒకటిని ప్రకటించడం, దాన్ని మొత్తం ఏదైతే మన సంస్కృతి సాంప్రదాయాల్ని నాశనం చేశారో పాశ్చాత్య దేశాలు, వాళ్ళతో సహా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఈరోజు యోగా అనేది దివ్య ఔషధం, ఆరోగ్య ప్రదాయని అని చెప్పి నమ్మి ఏదైతే మోదీ గారు పిలిపించారో ఆయన సంకల్పానికి అనుగుణంగా ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు జూన్ ఇరవై ఒకటో తారీఖున ఈ ప్రపంచ యోగా దినోత్సవాన్ని పాటిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా ప్రధాని గారు ముఖ్య అతిథిగా రేపు ఇరవై ఒకటో తారీఖున జూన్ ఇరవై ఒకటో తారీఖున ఇక్కడ వస్తున్నారు. మన ఆర్కే బీచ్ నుండి అక్కడ భీమిలి బీచ్ వరకు కూడా ఐదు లక్షల మంది ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ కూడా మనందరికీ కూడా ఒక T shirt, yoga mat, certificate కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం కూడా ఏదో ఏదో స్వామి చెప్పినట్టు నేను సైతం ఒక ప్రయత్నం చేద్దామని చెప్పి మన వాళ్ళతో మాట్లాడితే తప్పనిసరిగా పెట్టండి బ్రదర్ అని చెప్పినప్పుడు నిన్న సాయంత్రం అనుకున్నాం. ఆయన సోదరి మన గురువు గారు గంధం లావణ్య గారు, ప్రముఖ యోగా గురువు ఆవిడ, వాళ్ళ శ్రీవారు కూడా గంధం భాస్కర్, అన్ని కాలేజీలకు కూడా వెళ్తూ ఉంటారు, ఫ్రీ సర్వీస్ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఈ యోగాసనాల ద్వారా ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. కాబట్టిగా వీలైతే ఇప్పటికే మనకి ఇక్కడ మన రమణ గారు కానీ, అలాగే మన రాజేంద్ర ప్రసాద్ గారు గురువు గారు, అలాగే ఉగ్రసేనరావు గారు కూడా ఆయన గురువు గారే. మనకి రెండు మూడు చిన్న చిన్న ఐదు మంది పది మందితో సెంటర్లు నడుస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు అందరూ ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తామంటే ఒక గంట కేటాయించడానికి కూడా ఆవిడ హామీ ఇచ్చి ఉన్నారు కాబట్టి సెవెన్ టు ఎయిట్ ఆ టైం ఏదో టైం ఆవిడ ఇస్తే ఆ టైంకి మనందరం కూడా చేద్దాం. ఈ పది రోజులు మాత్రం ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ యోగా కేంద్రం నిర్వహించడం జరుగుతుంది. తప్పనిసరిగా దీంట్లో అందరూ భాగస్వాములు అవ్వాలి. ఈరోజు రాని మన మిత్రులందరికీ కూడా చెప్పాలి. ఆ విధంగా ఎప్పుడు కూడా రాయల చెరువు రాయల్స్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎప్పుడు ముందు ఉంటుంది. సేవా కార్యక్రమాల్లో కానీ, సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ, అన్నింటిలో కూడా పర్యావరణ పరిరక్షణలో కానీ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అందరికీ పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మన అసోసియేషన్ కార్యదర్శి.
ఈ కార్యక్రమానికి అధ్యక్షులు R R W W walkers welfare association అధ్యక్షులు. అలాగే ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఎవరు పిలిపించినా ఈవేళ ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్లో కూడా ఈరోజు యోగా చేయించే ఘనత ఒక్క మోడీ గారికి ఉందని నేనైతే విశ్వసిస్తున్నాను. వాళ్ళు నాశనకారులే, అలాంటి వాళ్ళు మారితేనే ఈ ప్రపంచానికి శాంతి అని నమ్మిన మనిషిగా మోడీ గారు ఈ కార్యక్రమం వాళ్ళ చేత కూడా దుర్మార్గుని కూడా ఎక్కడ కూడా వదిలేకుండా వాడి చేతే గుంజీలు తీయించడం అంటే ఇది డైరెక్ట్గా కనబడుతున్న విశ్వానికి కనబడుతున్న నిజం ఇది. అయితే దుర్మార్గం ఎప్పుడూ ఒకంతటా అంతమవదు, అంచె అంచెలుగానే అంతమవుద్ది. దానికి సమీపంలో ఉందని చెప్పడానికి ఈ యోగా అంతర్జాతీయ ప్రపంచం అంతా వాళ్ళ వాళ్ళ కేంద్రాల్లో, ఆధ్యాత్మిక కేంద్రాల్లో లేదు పది మంది ఎక్కడైనా కలిసి ఉంటే అక్కడ ఆ రోజు జూన్ ఇరవై ఒకటిని చేయించడమే ఆయన లక్ష్యంగా పట్టుకున్న ప్రీత ప్రధానమంత్రి గారు. చాలా చక్కటి కార్యక్రమం ఇది. అందులో భాగంగా మరి ఎల్లాజీ గారు చెప్పినట్టు విశాఖపట్నం మన తీర ప్రాంతంలోకి రావడం మన ఈ ఐదు జిల్లాలు తాలూకా ఒక బూస్టప్ క్రియేట్ అవుద్ది. ప్రధానమంత్రి అనునిత్యం వచ్చి పోతా ఉంటే సహజంగా ఆ ప్రాంతానికి ప్రాచుర్యం సంతరించుకుంటుంది. అందులో భాగంగా ఆయన రావటం, ఆయనకి యోగా అంటే హిమాలయాలకు వెళ్ళిపోగలడు నిమిషంలో, కానీ అది కాదు, ప్రజల్ని ఇన్వాల్వ్ చేయాలని ఒక మంచి మనసుతో ఆయన ఇక్కడికి రావటం, ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం, ప్రజలను ఇన్వాల్వ్మెంట్ పెంచడం, ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. అందులో మనం కూడా అనునిత్యం ఈ వ్యాయామ కేంద్రాల్లో మనం ఉంటాం కాబట్టి మనం ఈ పది రోజులు చేస్తూ ఆ రోజు కూడా అత్యధిక సంఖ్యలో అక్కడికి అటెండ్ అయ్యి సరదాగా అందరం ఒకరోజు పిక్నిక్లా జరుపుకొని రావాల్సిందిగా అందరినీ కోరుతూ, మరి ఇంత చక్కటి ఈ హనుమాను వారి సమక్షంలో మరి ఆంజనేయ స్వామి అంత బలం మనందరికి ఇచ్చి ఆ భగవంతుడు అష్టైశ్వర్య భోగ భాగ్యాలు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మీ వద్ద నుండి సెలవు తీసుకుంటాను.
ఈ ప్రధానమంత్రి అయిన మన మోడీ గారు మనందరం ఆరోగ్యంగా ఉండాలని ఆయన అక్కడ పాటు పడుతుంటే, ఇక్కడ మా కూర్మన్నపాలెంలో ఎల్లాజీ గారు మాకే కాదు మన కూర్మన్నపాలెం వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆయన తపన చూసి ఆయన పిలవంగానే నేను రావడం జరిగింది. అలాగే శ్రీదేవి గారు కూడా వదినా అవసరమా అంటే లేదమ్మా, మన ఇక్కడ చెరువు దగ్గర వాతావరణం కూడా బాగుంటది, గుడి దగ్గర చేయడం అని శ్రీదేవి గారు ఎల్లాజీ గారు వాళ్ళ ఉత్సాహంతో నేను ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ క్రెడిట్స్ అన్ని గోస్ టు ఎల్లాజీ గారు, శ్రీదేవి గారు అండి. అలాగే ఇక్కడ చెరువు దగ్గర కూడా ఎప్పుడు సండే సండే మమ్మల్ని అన్నయ్య రెస్ట్ తీసుకొని అంటే లేదమ్మా చెరువు దగ్గర మనం క్లీన్ చేయాలి, స్వచ్ఛ భారత్ చేయాలి, అలాగే అందరూ ఆరోగ్యంగా ఉండాలని యోగా అవన్నీ అన్నయ్య తపన, ఎల్లాజీ గారిది శ్రీదేవి గారిది తపన చూస్తుంటే మేము కూడా ఎంతో కొంత చేయాలి అని చెప్పేసి అనిపిస్తుంది.
ఇక్కడ ఎన్ని రోజులు పెట్టుబడతారు మేడం? ఇక్కడ క్లాసెస్ ఎన్ని రోజులు ఉంటాయి, మీరు ఏం చెప్తారు యోగా గురించి?
ఇక్కడ క్లాసెస్ పది రోజులు ఉంటాయండి. ఇరవై ఒకటో తారీఖున బీచ్లో మోడీ గారు వస్తారు. ఆ తర్వాత ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కంటిన్యూ క్లాసులు కంటిన్యూ చేస్తాం.
ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం ఈ ఈ నెల ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటో తారీఖున మోడీ గారి సంకల్పం మేరకు ఇంచుమించుగా ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది ఒక మతపరంగా కాకుండా అన్ని అన్ని మతాల వాళ్ళు కూడా ఇది ఆరోగ్యంగా ఉండటం కోసం ఈ యోగాసనాలు నేర్చుకోండి అని చెప్పడం వల్ల ఈరోజు ప్రపంచంలో అన్ని దేశాల వారు కూడా దీన్ని నిర్వహిస్తూ ఆరోగ్యంగా ఉంటున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ ఈరోజు అంటే ఎల్లాజీ గారు సంకల్పం ఏంటంటే ఈ చుట్టుపక్కల అందరికీ కూడా మంచి యోగా నేర్చుకోవాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలనే సంకల్పంతో ఉన్నారు.
మేడం గారు, మేడం గారు అవన్నీ మీకు ఫోటోలు వీడియోలు.
దాంతో భాగంగానే ఎల్లాజీ గారు ఈరోజు మనకి ఈ పిలుపునిచ్చారు. దీనికి అందరూ కూడా సహకరించాము. దానికి తగ్గ మా మేడం గారు లావణ్య గారు ఎంతో ఆనందంగా మేము మా పిలుపు మేరకు వచ్చి వారు మాకందరికీ కూడా యోగా నేర్పాలనే ఉద్దేశంతో చక్కగా వచ్చారు. వారి హస్బెండ్ కూడా మేమందరూ కూడా మిత్రులం. వారు మా పిలుపు మేరకు వచ్చి మాకు చక్కగా ఈ యోగా నేర్పుతాను అనడం మాకు చాలా సంతోష సంతోషంగా ఉంది. కాబట్టి మేము అందరూ కూడా ఈ యోగాని ఈ పది రోజులు కూడా నేర్చుకుని వారు మరి పది మందికి చెప్పేటట్టు ఉండాలి. నేను ఈ యోగాని ఎనిమిది సంవత్సరాల నుంచి మేము కంటిన్యూ చేస్తున్నాము. అంటే ఏదో అన్న మేడం గారు ఆధ్వర్యంలో అంటే నేర్చుకుని చేయడం అనేది ఒక ఇది విద్య అనేది ఒక క్రమ పద్ధతిగా ఉంటుంది. మనం సొంతంగా చేయడం అనేది ఒక పద్ధతిగా ఉంటుంది. కాబట్టి నేర్చుకుని చేయాలి అందరూ కూడా.
మేడం గారికి సహకరించి ఆవిడ చెప్పినవన్నీ చేసి మనం మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలని, ఈ ఈ కళ మన దేశానికే కాకుండా ప్రపంచానికి కూడా నెరవేరుతుంది. ఈ కళని మరింత బాగా చెయ్యాలని నేను కోరుకుంటూ.